హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askari MD Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి మగతనం ఎందుకు తగ్గుతుంది, అసలు మగతనం తగ్గిందంటే ఎలా తెలుస్తుంది? అంగం పూర్తిగా స్తంభించకపోవటం, సెక్స్ చేసేంత గట్టితనం లేకపోవటం, లేటుగా అంగం స్తంభించటం, ఒకవేళ స్తంభించినా కూడా మన పార్ట్నర్ భావి ప్రాప్తి చెందకముందే అంగం మెత్తబడిపోవటం, అంటే సెక్స్లో అసమర్థత, సెక్స్ చేయలేకపోవటము, భార్యకు సంతృప్తి పరచకపోవటం, కొంగుబాటు. ఈ సమస్య ఎందుకు వస్తుంది? అతిగా హస్తప్రయోగం చేసిన, బూతు సినిమాలు చూసినా, బోర్లా పండుకుని అంగానికి బెడ్డితో రాపిడి చేసిన, నైట్ పడుకోకపోయినా, సిగరెట్, పాన్ మసాలా, గుట్కా, ఆల్కహాల్, అలాగే ఎక్సర్సైజ్, వాకింగ్ లేకపోవటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఈ సమస్య మీకు వచ్చి ఉంటే మీకు ఈ సమస్యతో బయటపడాలంటే నాతో తప్పనిసరిగా సంప్రదించండి. అంగస్తంభన సమస్యతో మీరు బయటపడవచ్చు.